హలో ఫ్రెండ్స్, మీరు చూస్తుంది ఇది మొత్తము మొక్కజొన్న పంట అన్నమాట. మా విలేజ్ ప్రాంతంలో వేసుకుంటారు రెండో పంటగా, లేదంటే వేసుకున్న పంట అనమాట ఇది. మీరు చూడొచ్చు, ఇప్పుడు మనకు వేసవి కాలంలో స్టార్ట్ అయిపోయింది కనుక, వేసవి కాలం మనకు స్టార్ట్ అయిపోయింది కనుక రెండో పంట వేసుకున్నప్పుడు మనము నీరు అనేది చాలా చక్కగా కట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకు మొక్క అనేది చాలా దృఢంగా పెరుగుతుంది, బలంగా పెరుగుతుంటుంది. సో మీరు చూడొచ్చు, ఇవన్నీ వాటర్ అనేది వస్తుంది బట్టలు. మీరు చూసుకోవచ్చు. తడపడం అంటే చాలా కష్టమే, కానీ చేయాలి పని అనేది. పని చేస్తేనే మనకు డబ్బులు అనేవి వస్తుంటాయి. సో మీరు చూడొచ్చు, ఇలా వస్తుంది వాటర్. మనకి 15 రోజుల నుంచి ఒకసారి, లేదంటే 10 రోజుల నుంచి ఒకసారి మనం ఇలాగా వాటర్ అనేది కలిపేసుకోవాలి, మొక్కజొన్నలో కట్టేసుకోవాలన్నమాట. ఇదంతా బట్టి మనకి వస్తుంది. బట్ట అనేది ఈ విధంగా వస్తుంది, మీరు చూడవచ్చు. వాటర్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది అనమాట ఈ బట్టలో. సో లోపల వెళ్ళేటప్పుడు మనము ఆ నీరు అనేది బయట వెళ్ళిపోకుండా జాగ్రత్తగా కట్టుకోవాలి. మీరు చూడొచ్చు, మొక్కలు అనేది చాలా పెద్ద హైట్ ఉన్నాయి కనుక సో దీనికి సరిపోయేంత వాటర్ అనేది కట్టుకోవాలి. దీనికి మొక్క చాలా పెద్దగా ఉంది, అలాగే పూత మీద కూడా వచ్చింది. సో పొత్తులు కూడా వచ్చేస్తున్నాయి అనమాట. మీరు చూడొచ్చు, మనకు 10 డేస్ నుంచి ఇలా కట్టుకుంటే గ్యాప్ ఇచ్చి, 10 రోజుల నుంచి గ్యాప్ ఇచ్చి కట్టుకుంటే వాటర్ అనేది బాగా పట్టుద్ది అనమాట. పంట అనేది కూడా చాలా మొత్తంగా వస్తుంది అనమాట. సో మీరు చూడొచ్చు, ఇదన్నీ మొక్కజొన్న పంట అంట. సో మన విలేజ్లో ఎక్కువ వేసేది మొక్కజొన్న పంట వేస్తుంటారు, అలాగే వరి పంటలు వేస్తూ ఉంటారు, ఎక్కువ మొత్తంలో వేస్తూ ఉంటారు అనమాట. సో ట్రైబల్ ఏరియాస్లో ఈ పంటలు మాత్రమే పండుతాయి, వేరే పంటలు అయితే వేసుకోవచ్చు కానీ ఈ పంటలు అయితే మనకు సింపుల్గా అవుతాయి కనుక వేసుకుంటారు. వేరే పంటలు కూడా వేసుకుంటారు, కానీ ఇటు ఏరియాలో ఈ పంటలు మాత్రమే ఎక్కువ మొత్తంలో పండే అవకాశాలు ఉన్నాయి ఈ విలేజ్ ప్రాంతంలో. సో వాటర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది కనుక వేరే పంటలు అయితే ఏం పండవు అనమాట. ఈ పంటలు అయితే ఎక్కువ పండుతాయి. వర్షాకాలంలో అయితే మనము ఒక పొలంలోనే 5-6 రకాల పంటలు అనేది వేసుకోవచ్చు. అలాగే వేసవిలో అయితే ఒకే పంటని మనం పండించుకోవచ్చు అనమాట, వాటర్ అందుబాటులో ఉండదు కనుక. సో వాటర్ ఉన్న ప్రదేశంలో అయితే ఎక్కువ పంట అనేది పండించుకోవచ్చు. సో మీరు చూడొచ్చు, ఈ విధంగా మొక్కజొన్నకి అయితే నీరు వేయడం, కట్టడం చేయాలి. మనకు బట్టే ఉన్న ప్రదేశంలో లేదంటే వాగులు ఉన్న ప్రదేశంలో మాత్రమే ఈ పంట అనేది మనం వేయగలం. లేదా వాటర్ అనేది లేకపోతే మనం ఈ పంట అనేది వేసుకోలేము అనమాట. సో మనకు కావాల్సింది ఎక్కువ వాటర్. వాటర్ ఉంటేనే మనకు చాలా పంట అనేది ఎక్కువ పండుతుంది, ఎక్కువ దిగుబడి అనేది కూడా వస్తూ ఉంటుంది అనమాట. ఈ వేసవి కాలంలో మాత్రమే పని చేయడం. సో వర్షాకాలం మనకు వాటర్ అనేది అవసరం లేదు అంట. మీరు చూడొచ్చు, చాలా ఎక్కువ మొత్తంలో అయితే వాటర్ వస్తుంది. ఈ విధంగా కలుపుకుందాం.
చూసేయచ్చు, ఇదంతా బట్ట అనమాట. ఆల్మోస్ట్ మొత్తం ఇప్పుడు వస్తుంది. అలాగే ఈ విధంగా వచ్చినప్పుడు మనం బయట అనేది పోకుండా నీరుని పెట్టుకోవాలి. 10 రోజులు తర్వాత మళ్ళీ 10 రోజుల తర్వాత గ్యాప్ ఇచ్చుకొని.